అన్న, అంటే ముఖ్యంగా బీసీ రిజర్వేషన్ల సంబంధించినటువంటి దానిపై మీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ యొక్క లక్ష్యం ఏంటిది, ఏం చేయబోతా ఉన్నారు? వాళ్ళు ఏమో బంద్కు పిలుపునిచ్చిండ్రు పద్దెనిమిదో తారీఖు. ఆ బంద్లో మీ పార్టీ ఏమన్నా పాల్గొంటుందా ఏంటిది అసలు?
ఈరోజు ప్రింట్ మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి మా బీసీ బంధువులందరికీ మరి తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున మరియు ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ప్రభుత్వాలు ఏవి వచ్చినా సరే మరి ఒక బీసీలకు న్యాయం జరిగేటట్టు లేదు. మరి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అని మరి ఈ తెలంగాణ ప్రభుత్వము మరి జీవో అనేది నైన్ జీవో నైన్ రిలీజ్ చేసింది. చేసిన తర్వాత మరి ఎన్నికలకు వెళ్ళే సందర్భంలో మరి ఎవరో వాళ్ళ తరఫున వాళ్ళు పిటిషన్ వేసి మరి అది దాన్ని రద్దు చేయడం జరిగింది. మరి సుప్రీంకోర్టులో మనకు న్యాయం జరుగుతుంది అంటే మరి సుప్రీంకోర్టులో కూడా దాన్ని కొట్టివేసి ఏదైతే హైకోర్టు నిర్ణయం తీసుకున్నదో దానికే కట్టుబడి ఉండాలని చెప్పడం జరిగింది. ఇది ఎంత దౌర్భాగ్యమైన బీసీల పట్ల అరవై శాతం ఉన్న బీసీల పట్ల జరుగుతున్నటువంటి ఈ అన్యాయానికి మేమందరం కూడా పద్దెనిమిది తారీఖు మేము ఒక ధర్నా చేపడుతున్నాము. ఈ ధర్నా మరి ఈ కేంద్ర ప్రభుత్వానికైనా మరి రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికైనా తెలిసే విధంగా మేము ఈ యొక్క ధర్నా చేస్తున్నాము. ఈ ధర్నాలో బీసీలందరం కూడా మరి రోడ్ల మీదకి వచ్చేసేసి వంట వార్పులైనా ఇంకేదైనా ఇంకేదైనా తెలంగాణ ఉద్యమం ఏ రకంగా చేసినామో బీసీల మా హక్కులు సాధించుకునేంత వరకు మేము ఆరు నిశలు మా ధర్నాలు రాస్తారోకాలు ప్రతి ఒక్క కార్యక్రమాలు రోడ్లపై చేస్తూనే ఉంటామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మరి బీసీలు ఎప్పుడైతే ఏ స్వాతంత్రం తెచ్చుకున్నప్పటి నుండి ఇప్పటి వరకు ఒక ముఖ్యమంత్రి కాలేదండి అంటే ఎంత దౌర్భాగ్యం అండి. మనం అరవై శాతం ఉండి వాళ్ళకు ఒత్తాసు పలుకుంటూ పోతున్నాము. మనం ఈ ఒత్తాసు పలికేది వదిలేసి రాజ్యాధికార దిశలో ఉండాలి. మనము మనము రాజ్యాధికారం సాధించుకున్న వరకే మన ఇదొక ఈ ఫైట్ అనేది జరుగుతూనే ఉండాలి. బీసీలమందరం ఏకం కావాలి. బీసీలందరం ఏకం కావాలన్న ఉద్దేశంతో బీసీల గురించి ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క రాజ్యాధికార పార్టీ బీసీల గురించే పనిచేస్తుంది. ఎవరి వాటా వాళ్ళే, మనమే మేమెంతో మా వాటా అంత అన్న ఉద్దేశంతో మేము ముందుకెళ్తున్నాము. మరి మా నాయకుడు మా ఫౌండర్ అధ్యక్షులు తీన్మార్ మల్లన్న గారు మరి ప్రతి విషయంలో కూడా ప్రతి క్షణం క్షణం ఏదైనా జాతి పట్ల జరిగేటువంటి అన్యాయాలను అరికట్టడానికే ముందుకొచ్చాడు. మరి ఆయన వెంబడి మేము మరి అన్ అన్ని జిల్లాల్లో కూడా నెట్వర్క్ ఏర్పాటు చేసుకుంటున్నాము. మరి అన్ని చోట్ల నుండి మేము ఈ ఉద్యమ రీతిలో మేము ముందుకెళ్ళడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. ఎవడు సొమ్మండి? ఈ అరవై శాతము ఉన్న వాళ్ళకి బీసీలకు ఎక్కడ కూడా న్యాయం లేదు.
మరి రాజ్యాంగపరంగా ఉండేటువంటి హక్కులు కూడా మాకు కలుగజేయడం లేదంటే ఎంత దౌర్భాగ్యము. దానికి మేము ప్రెస్ మీట్ పెట్టబోతున్నాము.
ఇప్పుడు ఇప్పుడు పాత రిజర్వేషన్ల ప్రకారం ఎన్నికలకు పోతే మీరు ఏం చేయబోతా ఉన్నారు మీరు?
మేము పాత రిజర్వేషన్ల ప్రకారం మేము ఎన్నికలకు పోనీయం మేము. ఎందుకంటే జీవో నైన్ విడుదల చెప్పాడు, ఒకరేమో ముందుకు దోస్తారు, ఒకరేమో వెనకకు దోస్తారు. ఈ వెనక ముందుకు తోసే దాంట్లో ఇబ్బంది పడేది బీసీలమే. అందుగురించి మేము ఏది ఏమైనా మేము మేము ముందుకే వెళ్తాం కానీ వెనక అడుగు వేసేదే లేదని ఈ పాత జియో జియో ప్రకారం మేము యాక్సెప్ట్ చేయడం లేదు. అందు గురించి మేము ఈ ఎయిటీన్త్కి మేము ధర్నా పెడుతున్నాం ఈ నెల.
రైట్.